గెలవాలన్న ఏకైక లక్ష్యంతో ఎన్నికల వేళ అలవి కాని హామీలన్నీ ఇచ్చేస్తుంటారు నేతలు. తీరా గెలిచాక మనమిచ్చినవేనా అని ఆ హామీలను చూసుకొని తెల్లమొహాలేస్తారు. కొందరు నేతలు గెలిస్తే హామీలు నెరవేరుస్తామని చెబుతారు. కానీ ఆ నాయకుడు మాత్రం ఓడిపోయినా ఆడిన మాట తప్పనని ప్రామిస్ చేశారు. ఆయన కమిట్మెంట్ ని మెచ్చిన ప్రజలు ఇద్దరు ఉద్దండులను కాదని మరి ఆ నాయకుడికి పట్టం కట్టారు. మిమ్మల్ని గెలిపించాం, మరి మీరిచ్చిన హామీల సంగతేంటని అడుగుతున్నారట ఆ నియోజకవర్గ ప్రజలు. ఇంతకీ ఎవరా నాయకుడు, ఆయన ఇచ్చిన హామీలేంటి?
150 కోట్ల రూపాయల ఖర్చుతో కామారెడ్డిని అభివృద్ధి చేస్తా, సొంత నిధులతో ఆసుపత్రులు, స్కూళ్లు కట్టిస్తా, ఆస్తులు అమ్మైనా మేనిఫెస్టోని అమలు చేస్తా. ఎన్నికల ప్రచారంలో Kamareddy MLA Katipalli Venkataramana Reddy నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలివి. గెలిచినా ఓడినా తాను ప్రకటించిన మేనిఫెస్టోను మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తానని ప్రకటించారు కాటిపల్లి. చివరికి అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డిలో తనపై పోటీ చేసిన మాజీ సీఎం కేసీఆర్, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డిని ఓడించారు వెంకటరమణారెడ్డి. ఆస్తులు అమ్మైనా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ప్రకటించడంతో ప్రజలు రాజకీయ ఉద్దండులను ఓడించి మరీ కాటిపల్లిని గెలిపించారు. అంతా బాగానే ఉంది, మరి ఇచ్చిన హామీల సంగతేంటని చర్చించుకుంటున్నారు కామారెడ్డి ప్రజలు. అసెంబ్లీ ఎన్నికల్లో తన సొంత మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్లారు కేవీఆర్. 150 కోట్ల రూపాయలతో సొంత నిధులతో కామారెడ్డిని అభివృద్ధి చేస్తానని చెప్పుకొచ్చారు. ప్రజలకు ఉచిత విద్య, వైద్యం అందిస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ప్రతి మండల కేంద్రంలో కార్పొరేట్ ఆసుపత్రి, కామారెడ్డి జిల్లా కేంద్రంలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, కార్పొరేట్ స్కూల్, కాలేజీ నిర్మిస్తానన్నారు. యువతకు ఉపాధి శిక్షణ కేంద్రం, రైతుల కోసం రైతు సేవా కేంద్రాలు, ఊరూరా సీసీ కల్లాల నిర్మాణం ఆయన మేనిఫెస్టోలో ముఖ్యమైనవి. తాను ఎమ్మెల్యేగా గెలిచినా ఓడినా ఈ మేనిఫెస్టోను అమలు చేస్తానని ప్రకటించారు కాటిపల్లి. మేనిఫెస్టోకు సంబంధించిన ప్రత్యేక బుక్ రూపొందించి నియోజకవర్గంలోని ఇంటింటికి అందించారు. 6 నెలల్లో పనులు ప్రారంభం చేస్తానని హామీ ఇచ్చారాయన. వెంకటరమణారెడ్డి చెప్పిన గడువు ముగిసింది, కానీ హామీలలో ఏ ఒక్క పని మొదలు కాలేదట. కామారెడ్డి ప్రజలు మాత్రం బడా లీడర్లను కాదని మరీ కాటిపల్లిని ఎమ్మెల్యేగా గెలిపించారు.
మరి ఇచ్చిన హామీల అమలు దిశగా ఈ పాటికి అడుగులు పడాలి కదా అంటున్నారట నియోజకవర్గ ప్రజలు. నెల క్రితం వర్తక, వ్యాపార వర్గాలు పట్టణ ప్రజలతో ఎమ్మెల్యే కేవీఆర్ సమావేశం ఏర్పాటు చేయగా రోడ్డు వెడల్పుకు సహకరించాలని చేసిన విజ్ఞప్తి విషయంలో సున్నితంగా తిరస్కరించారట. దీంతో ఎమ్మెల్యే తీరుపై స్థానికులు అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. మున్సిపాలిటీలో కాంగ్రెస్ కౌన్సిలర్ గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో అవాక్కయ్యారు ఎమ్మెల్యే. రోడ్డు వెడల్పు చేయమని చెప్పిన ఎమ్మెల్యే ఇప్పుడు విస్తరణ పనులను అడ్డుకోవడం ఏంటని ఎదురు దాడికి దిగారట కాంగ్రెస్ కౌన్సిలర్లు. దీంతో మున్సిపల్ కార్యాలయంలో భంగపాటుకు గురై వెనుదిరిగి వెళ్లిపోయారట కేవీఆర్. అయితే ఎమ్మెల్యేని ప్రశ్నించేందుకు రైతులు, విద్యార్థులు, యువత, ప్రజలు సిద్ధమవుతున్నారట. కామారెడ్డి తలరాత మార్చేస్తానన్న సదరు ఎమ్మెల్యే ప్రజల ప్రశ్నలకు ఏం సమాధానం చెబుతారో చూడాలి మరి.